హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు నేను సౌత్ ఫేమస్ రెసిపీ మిరియాలు జీలకర్ర రసం ఎలా చేయాలో చూపిస్తానండి. లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ఓకే రండి చూసేద్దాం రెసిపీ. చేయడానికి మనకు టమోటాస్ త్రీ తీసుకోండి. టమోటాస్ బాగా పండినవి తీసుకోండి. చింతపండు లెమన్ సైజ్ అయితే సరిపోతుందండి. జీలకర్ర త్రీ టేబుల్ స్పూన్, మిరియాలు one to two table spoon తీసుకోండి. ధనియాలు వన్ టేబుల్ స్పూన్, మెంతులు వన్ టేబుల్ స్పూన్, అలాగే తెల్లగడ్డ పొట్టు బాగా తీయకుండా తీసేసుకోండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు మీకు ఎంత కావాలో అంత చూసి తీసుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టేసి అందులో జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు, స్టవ్ని సిమ్లో పెట్టేసేయండి. బాగా వేపుకోండి. ఇవన్నీ బాగా వేపిన తర్వాత మీకు స్మెల్ చాలా బాగా వస్తుందండి. కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయి ఇవన్నీ. బాగా వేపుకోండి. సిమ్లోనే పెట్టండి, స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుందండి. ఈ రసంని సౌత్ ఇండియన్ సూప్ అని కూడా పిలుస్తారండి. రసం వెనుక చాలా పెద్ద స్టోరీనే ఉందండి. అసలు ఈ రసము ఎలా మనకి వచ్చిందో నేను చెప్పేస్తాను, వినండి. ఒకప్పుడు పదహారవ శతాబ్దంలో మదురైలో ఒక యువరాజుకి హెల్త్ ప్రా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటండి. అంటే ఆకలే వేసేది కాదంట. అప్పుడు వాళ్ళ చెఫ్ ఒక అతను కరుణ అని చెఫ్ ఉండేవాడంట. అతను ఈ రసంని ఆ యువరాజుకి టేస్ట్ చేయించాడంట. ఆ టేస్ట్ చేసిన నెక్స్ట్ డే ఆ యువరాజుకి చాలా ఆకలేసి హెల్త్ మంచిగా అయిపోయిందంటండి. రసం డైజెషన్కి కూడా చాలా మంచిది. రసంలో iron, calcium, zinc, potassium, magnesium ఇవన్నీ ఉన్నాయండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎప్పుడైనా కోల్డ్ కాఫ్ చేసినప్పుడు కూడా రసం చాలా మంచిదండి. ఆకలి వేయకపోయినా, కోల్డ్ కాఫ్ చేసినా, జ్వరం వచ్చినా డాక్టర్స్ కూడా రసం అన్నం పెట్టండి అని సజెస్ట్ చేస్తారు. వేపుకున్న వాటన్నిటినీ మిక్సీలో వేసి బరకగా గ్రైండ్ చేసుకోండి. తెల్లగడ్డలు కూడా కచ్చా పచ్చాగా మాత్రమే బ్లెండ్ చేయండి. మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం లెమన్ సైజ్ అంతా టామరిన్ చింతపండు తీసుకున్నాం కదండి, అది అలాగే టమోటాస్ చిన్న చిన్నగా కట్ చేసేసి మిక్సీలో వేసేసి బాగా బ్లెండ్ చేసేసుకోండి. కొంతమంది చేత్తోనే కూడా కలిపేసుకుంటారండి. నేనైతే ఇలానే బ్లెండ్ చేసేస్తాను, ఈజీగా ఉంటుంది ప్లస్ క్విక్గా అయిపోతుంది అనేసి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో ఆవాలు, తర్వాత రెడ్ చిల్లీస్ ఉంటాయి కదండి, అవి ఒక టూ టు త్రీ వేసేయండి. ఆ తర్వాత అందులోనే పసుపు పొడి, ఇంగువ, తర్వాత కరివేపాకు వేసేసుకోండి. మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఇందులోనే వేసి బాగా వేపేసుకోండి. కొంచెం లిటిల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనం బ్లెండ్ చేసాం కదండి చింతపండు టమోటా రసం, దాన్ని కూడా ఇందులోనే మిక్స్ చేసేసేయండి.
ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో, అంటే మీకు పులుపు అవన్నీ చూసుకొని మీకు ఎంత వాటర్ కావాలో ఆ వాటర్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసేసాక సాల్ట్ ఎంత కావాలో మీ చూసుకొని వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువగానే సాల్ట్ ఇందులో యూస్ చేస్తామండి, మీరు చెక్ చేసుకొని వేసుకోండి. తరువాత ఇందులోనే కొత్తిమీర వేసేసి బాగా, కొంతమంది చెయ్యి పెట్టి ఇందులో మిక్స్ చేస్తారండి, బాగా మిక్స్ చేసేస్తారు. మీరు అలా ఓకే అనుకుంటే మిక్స్ చేయండి, నేనైతే అలా చేయనండి, చేయి పెట్టను, గంటతోనే కలిపేస్తాను. తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టండి, మరీ హై ఫ్లేమ్ పెట్టకండి. అలానే రసంని పొంగొచ్చేదాకా అలాగే వదిలేయండి. రసంకి ప్లేట్ మాత్రం లిడ్ క్లోజ్ చేయకూడదండి, రసం అలానే ఓపెన్గానే పెట్టాలి. ఇంకొకటి, రసం పొంగకూడదండి, పొంగు ఎక్కువ పొంగు రాకూడదు, ఎందుకంటే రసం పులుపు వచ్చేస్తుంది. ఎక్కువ పొంగు రాకుండా సైడ్స్లో ఇలా బబుల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపేసేసుకోండి. టేస్టీ రాయలసీమ స్పెషల్ మిరియాలు జీలకర్ర రసం ready. Thank you for watching. Please like, share and subscribe. Thank you. Bye bye.